వేసవి ఉష్ణోగ్రత తీవ్రతల వలన వడదెబ్బకు గురయ్యే ప్రమాదం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండి వేసవి జాగ్రత్తలు పాటించాలని mangalagiri Ganapathi నగర్లోని Indiranagar UPHC medical officer doctor P Anusha అన్నారు. వేసవి ఎండల తీవ్రతలు పెరిగిన నేపథ్యంలో వడదెబ్బకు గురి కాకుండా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వడదెబ్బకు గురైతే ప్రాథమికంగా తీసుకోవాల్సిన చర్యలను గురించి ఆమె క్షుణ్ణంగా వివరించారు.
మనం ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. అసలు ఫస్ట్ మనం ఎండ దెబ్బ తగిలితే ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది. అంటే 103, 104 ఫీవర్ వస్తుంది. చెమటలు పడతాయి, చాలా కన్ఫ్యూజన్గా ఉంటారు, హెడేక్ వస్తుంది, వామిటింగ్స్ అవుతాయి అండ్ ఒక్కొక్కసారి కళ్ళు తిరిగి కూడా పడిపోతారనమాట. ఇవన్నీ ఎండ దెబ్బ యొక్క లక్షణాలు. ఇలా తగిలినప్పుడు మనం ఏం చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ మీరు ఇంటి దగ్గర జరిగితే ఎలా చేయాలనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆ ఎండ దెబ్బ తగిలిన మనిషిని షేడెడ్ ప్లేసెస్కి షిఫ్ట్ చేయాలి. అంటే చల్లగా ఉన్న ప్రదేశానికి, నీడగా ఉన్న ప్రదేశానికి షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకున్న వెంటనే ఆ మనిషి మీద ఉన్న దుస్తుల్ని మనం రిమూవ్ చేయాలన్నమాట. రిమూవ్ చేసి ఆయనకి చల్లగాలి తగిలేటట్టు ఫ్యాన్ పెట్టాలి. తర్వాత ఐస్ ప్యాక్స్ తీసుకొని మనం ఎక్కువగా నెక్ దగ్గర, తర్వాత ఆర్మ్పిట్స్లో, గ్రాయిన్ రీజియన్లో, తల మీద ఐస్ ప్యాక్స్ అనేవి పెట్టాలన్నమాట. అండ్ తర్వాత పేషెంట్ కాన్షియస్లో ఉన్నారో లేదో చూసుకోవాలి. కాన్షియస్గా ఉన్నారు అని అంటే కనుక మనం కొంచెం కూల్ వాటర్ తాగించాలి. లేదు కాన్షియస్గా లేరు అంటే కనుక ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నమాట. సో ఈ దాంతోపాటు మనం ఓఆర్ఎస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లో. ఎలా ప్రిపేర్ చేస్తాం? లీటర్ నీళ్ళల్లో 6 స్పూన్ల షుగరు, అర స్పూన్ సాల్ట్ వేసుకుంటే మనకు ఓఆర్ఎస్ అవుతుంది. దాన్ని కలిపి వెంటనే అది కూడా తాగించాలన్నమాట. ఇది ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్. నెక్స్ట్ అసలు ఈ ఎండ దెబ్బ తగలకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం అంటే, మనం మధ్యాహ్నం 1 నుంచి సాయంత్రం 5 వరకు ఎండలో అసలు ఎవరు తిరగకూడదు. మెయిన్గా గర్భవతులు, చిన్నపిల్లలు, వృద్ధులు ఇంటి పట్టునే ఉండాలన్నమాట. దాంతోపాటు రోజుకి 3 నుంచి 4 లీటర్ల నీళ్లు తాగాలి. తర్వాత కాటన్ దుస్తులు వేసుకోవాలన్నమాట. అది కూడా లైట్ కలర్స్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి బయటకు ఏదన్నా వెళ్తుంటే టోపీ పెట్టుకోవడం, లేకపోతే సన్ గ్లాసెస్ కళ్ళజోడు పెట్టుకోవడం ఇలాంటివి చేయాలన్నమాట. నెక్స్ట్ కూల్ డ్రింక్స్ ఇలాంటివి అస్సలు తాగకూడదు అనమాట. రంగు కలిపిన డ్రింక్స్ అలాంటివి అస్సలు తీసుకోకూడదు. Carbonated drinks and coffee, tea avoid చేయాలి. తర్వాత ఆల్కహాల్ అవాయిడ్ చేయాలి. ఎక్కువగా ఏం తీసుకోవాలంటే మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు, సబ్జా గింజల నీళ్ళు ఇలాంటివి తీసుకోవాలి. ఫ్రూట్స్లో వచ్చేసరికి వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ అంటే ఇప్పుడు పుచ్చకాయ, కర్బూజా ఇలాంటివి తీసుకోవాలన్నమాట. తర్వాత కీరా దోసకాయ ఇలాంటివి తీసుకోవడం వల్ల బాగా హైడ్రేట్ అవుతారు. ఇవన్నీ చేయడం వల్ల మనకి కొంచెం బాడీ అనేది కూల్గా ఉండి ఈ ఎండ దెబ్బ నుంచి మనం నివారించుకోవచ్చు అనమాట.
మీకు పైన చెప్పిన లక్షణాల్లో ఎలాంటి లక్షణాలు ఉన్నా కూడా మీరు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్కి వచ్చి మీరు చికిత్స చేయించుకోవచ్చు, ఫ్రీగా జరుగుతుంది. మీకు నీడ్ని బట్టి, మీకున్న సిమ్టమ్స్ని బట్టి డాక్టర్ మీకు అవసరమైతే సెలైన్స్ కూడా పెడతారనమాట ఇక్కడ. దాంతోపాటు ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు cinema break.
In 30 seconds, 110 push-ups in 1 minute.
ఇప్పుడు కాకపోతే వేణుస్వామిని కన్సల్ట్ అయ్యి ముహూర్తం చూసి చెప్పమంటావా? పదన్నా, పరిగెత్తండి. ప్రోటీన్ అవమానం.
డిపార్ట్మెంట్లో అందరూ చెప్పుకునేవాళ్ళు. అలాంటిది మీ పెంపకంలో పెరిగిన అర్జున్ ఒక క్రిమినల్ అవడం ఏంటి మేడం?
నీ చేతిని కళ్ళకి అద్దుకునేంత కృతజ్ఞత ఎందుకో తెలియాలంటే
బ్లిస్ అమ్మా.
మైథిలి, ఈ డ్రెస్లో చాలా బాగున్నారు మీరు.
I love you.
Touch చేసావురా, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కాని చోటు టచ్ చేసావు.
అన్నంటే తమ్ముడికి, తమ్ముడంటే అన్నకి ఎంత ప్రేమో.
అమ్మో అమ్మో, నేను ఈ కలెక్టర్ ఆఫీస్ దాకా పోయేస్తా. పొద్దున్నుంచి ఎమ్మెల్యే ఫోన్ చేస్తుండే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.